వ్యూవర్స్ ఎలా ఉన్నారు? Welcome to Aarohi Sewing Enterprises. ఇప్పుడు ఎవరైతే ఎంబ్రాయిడరీ మిషన్స్ వాడుతున్నారో వాళ్ళు కొంచెం ఎలుకలు రాకుండా చూసుకోండి. కొంతమంది కస్టమర్లకి వాళ్ళ మిషన్కి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. తీరా ఓపెన్ చేసి చూస్తే లోపల వైరింగ్ ఉంటుంది కదా, ఆ వైరింగ్ మొత్తం ఎలుకలు కొట్టేస్తున్నాయి. ఎలుకలు మిషన్ లోపలికి వెళ్ళి వైర్స్ అవి కొట్టేస్తున్నాయి. దానివల్ల మీకు మిషన్ అనేది రన్ అవ్వదు. ఆ ఎలుకలు కొట్టేస్తే మీకు మళ్ళీ ఎక్స్పెన్సివ్ అండి, ప్లస్ వారంటీ ఉండకపోవచ్చు, మళ్ళీ టెక్నీషియన్ రావాలి, ఆ వైర్స్ అన్ని సెట్ చేయాలి. ఓకే, సో ఎలుకలు ఉన్నాయో లేదో చూసుకోండి. ఎలుకలు ఉంటే కనుక అవి రాకుండా చూసుకోండి. మౌస్ మౌస్ ప్యాడ్స్ అంటే rat killers, rat catching pads ఇలా ఉంటాయి కదా, మందులు వాడండి. ఎలుకలు రాకుండా చూడండి. అలానే మీరు రెగ్యులర్గా మిషన్ క్లీన్ చేస్తూ ఉండండి, ఆయిలింగ్ చేయండి. సో మిషన్ మీరు డైలీ మానిటర్ చేసుకొని మంచిగా రన్ చేసుకోండి. Thanks for watching.